ఈరోజు ఈ అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ యొక్క స్నాతకోత్సవం పిలవడం జరిగింది. సో గ్రాండ్గా చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఈ యొక్క గ్రూ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నాలుగు వేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడము, వాళ్ళ యొక్క గోల్డ్ మెడల్స్ను అందించడం కూడా జరిగింది. మా మెసేజ్లో మేము ఏం చెప్పామంటే, ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి ఒక యూనిక్ థింగ్ ఏంటంటే మనం యంగెస్ట్ కంట్రీ కాబట్టి మనము ప్రపంచం కావాల్సినటువంటి మానవ వనరులను సప్లై చేసేటువంటి సత్తా మనకుంది. కాబట్టి స్టూడెంట్స్కు అధైర్యపడవద్దు, మనకు అవకాశాలు చాలా ఉన్నాయి. కాకపోతే మనం ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి, మనకు ఆ యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలనేటువంటి మెసేజ్ నేను వాళ్ళకి ఈరోజు ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా మమ్మల్ని ఇక్కడ పిలిచి ఈ మమ్మల్ని నన్ను ప్రెసిడెంట్గా, నరేష్ రెడ్డి గారిని ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారిని గెస్ట్ ఆఫ్ ఆనర్గా పిలవడము, ఈ యొక్క అవినాష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచి చక్కని విద్యను అందజేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు పోటీ ప్రపంచంలో ఉన్నాం. పోటీ ప్రపంచం, మన పోటీ మన తోటి విద్యార్థి కాదు, మన పోటీ మన ప్రపంచంతో పోటీ పడే రోజులు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా మటుకు ఏం చేయాలంటే మనం మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ చేయాలి. మంచి ఇప్పుడు మన యొక్క నైపుణ్యం ఎలా ఉండాలంటే ప్రపంచంతో పోటీ పడాలి. ఇండస్ట్రీ నీడ్స్ను మనం గుర్తించి వాటికి కావాల్సినటువంటి విద్యా వ్యవస్థ, వాటికి కావాల్సినటువంటి మానవ వనరులను సమకూర్చాలంటే ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ యొక్క పాత్ర చాలా ఉంటుంది. నేను అదే చెప్పాను, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఫ్యూచర్ నీడ్స్ను దృష్టిలో పెట్టుకొని మనం ఎడ్యుకేషన్ తయారు చేయాలి, మనం స్టూడెంట్స్ను ప్రొడ్యూస్ చేయాలనేటువంటి సందేశాన్ని నేను వారికి అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చెప్పడం జరిగిందండి. కాకుండా ఇప్పుడు ఏంటంటే ప్రపంచం మారుతున్న అన్ని వ్యవస్థల్లో మార్పులు వస్తున్నాయి, విద్యా వ్యవస్థ కూడా మారుతుంది. సరే, కాన్వకేషన్స్ అలాంటివి తక్కువ ఉంటుండే మా రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే స్టూడెంట్స్ ఇదంతా ఏంటంటే మనము వాళ్ళ ఇప్పుడు ఈరోజు ఒక్కటి నేను మెసేజ్ ఏంటంటే స్టూడెంట్స్ ఈ ఈరోజు ఈ జనరేషన్ స్టూడెంట్స్ చాలా లక్కీ అండి. ఎందుకంటే వాళ్ళకు అఫోర్డబుల్ పేరెంట్స్ ఉన్నారు, అడ్వైజబుల్ పేరెంట్స్ ఉన్నారు. మేము చదువుకున్నప్పుడు మా తల్లిదండ్రులు చదువుకోలేదు, మేమంతా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినాం. కాబట్టి వాళ్ళకి ఈరోజు చక్కటి గురువులు, అడ్వైజ్ చేసే గురువులు ఉన్నారు. పేరెంట్స్ కూడా అఫోర్డబుల్ పేరెంట్స్. నేను చెప్పాను కదా, వాళ్ళు పేరెంట్స్ ఈరోజు సాక్రిఫైస్ చేస్తున్నారండి పిల్లల కొరకు. కాబట్టి ఈ విద్యా వ్యవస్థ మరి తప్పకుండా ఇలానే ఉండాలి, ఇంకా మారాలి, మారు మారు కాలంతో మారుతున్న కాలంతో పాటు మారాలనేది మా ఉద్దేశం.
Uh, Good afternoon to all the media friends over here. And it's absolutely a great pleasure to have this convocation hosted today here at Shilpakala Vedika with the august presence of our president for the ceremony, Balakrishna Reddy sir, and Naresh Reddy sir from Osmania University as a registrar, and also with almost four thousand graduates uh, taking their graduation certificates from the hands of the august gathering is really a great pleasure today. And at, as Avinash Group of Institutions, we always aim to bridge the skill gap between the academic output and industry requirement, and that is the emphasis of current, current requirement. So we try to uh, bridge that skill gap and ensure each and every student who joins us is becoming skillful, is becoming purposeful, and is also becoming ethical and also become the national leader of the country actually. So that is where our efforts and emphasis is being done, and we are very, very proud that we are we are going the right direction and being one of those finest institutions who have been contributing to the growth of the nation and society. Thank you.
Sir, మీ కాలేజెస్ని ఇంకా పెంచే ఉద్దేశం ఏమైనా ఉందా? అంటే బెటర్ స్టడీస్ కోసం.
తప్పకుండా సార్, తప్పకుండా. ప్రస్తుతానికి మనము ఉన్న విద్యా వ్యవస్థలో మనం probably commerce education, we're been deepening the commerce education and probably expanding the domains into the management education also. So as of now we're into plus two as well as into graduation. So we would also elevate ourselves into post graduation as well as probably start state private university also in the longer run to come. Thank you. అంటే ఎడ్యుకేషన్ అనేది definitely it's always ever ever evolving, and probably every institution does their best efforts to revitalize and revamp the curriculum structure. And mark ఇందాక సార్ వాళ్ళు చెప్పిన విధంగా ఏంటంటే ఇండస్ట్రీకి తగినట్టుగా మనం ఎడ్యుకేషన్ రివైవ్ చేసుకుంటూ వాళ్ళకి తగినట్టుగా స్కిల్ సెట్స్ ఇంపోజ్ చేసుకుంటూ వెళ్తుంటాం కాబట్టి డెఫినెట్గా అండ్ ప్రైవేట్ యూనివర్సిటీ వస్తే definitely we also will stand competition sir ఇందాక చెప్పినట్టు. So we also are vulnerable and we're also wanting to compete in amongst the other education institution and bench strong and then probably contribute to the nation. Thank you.
Avinash ఈరోజు అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ స్నాతకోత్సవానికి వచ్చేసాము. బాలకృష్ణ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి సార్, అట్లాగే నేను ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్గా గెస్ట్ ఆఫ్ ఆనర్గా రావడం జరిగింది. ముఖ్యంగా విద్య గురించి మాట్లాడినట్టయితే చాలామంది పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఇంజనీరింగ్, మెడిసినే లక్ష్యంగా పెట్టుకొని చేస్తున్నారు. అది కాకుండా కామర్స్ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో. అంటే ఎప్పుడైతే గ్లోబలైజేషను, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ స్టార్ట్ అయిందో, ఎప్పుడైతే గ్లోబల్ విలేజ్ అయిపోయిందో ప్రపంచం అంతా కూడా, మనకు కొన్ని వేల ఇది మన్ మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చినాయి. ఇంతకుముందు ఇండియాలో మల్టీనేషనల్ కంపెనీస్ అంటే టాటా, బిర్లా, కిర్లోస్కర్, మంగూన్ ఇట్లా ఒక ఇరవై ముప్పై మాత్రమే ఉండేది మీకు సిక్స్టీ సెవెంటీస్లో తీసుకున్నట్టయితే. ఇప్పుడు చూడండి వందల కంపెనీలు మన ఇండియాలోనే ఉన్నాయి. సో ఇవన్నిటిలో పనిచేయడానికి మనకు అకౌంటెంట్స్ కంపల్సరీ అవసరం ఉన్నది. ఏ కంపెనీ అయినా, ఏ చిన్న బిజినెస్ అయినా, ఏ చిన్న వ్యాపారం అయినా కూడా మనకు అకౌంటింగ్ అకౌంటెంట్ లేకుండా జరగదు. కాబట్టి కామర్స్ ఎడ్యుకేషన్కు ఉన్న ఇంపార్టెన్స్ని గుర్తించి అవినాష్ గారు అతనికి సిఎంఏ క్వాలిఫికేషన్ ఉన్నా, సిఏ క్వాలిఫికేషన్ ఉన్నా, సిఎస్ క్వాలిఫికేషన్ ఉన్నా, డాక్టరేట్ అయినా కూడా ఉద్యోగానికి పోకుండా మనము ఇక్కడ తెలంగాణలో కామర్స్ విద్యను అభివృద్ధి చెందాలి చెందేటట్టుగా పనిచేయాలని చెప్పి ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి ఒక పది నుంచి ఇరవై వేల మంది విద్యార్థులకు ఇరవై వేల మంది విద్యార్థులకు కామర్స్ ఎడ్యుకేషన్ అందించడం అనేది చాలా మంచి విషయము, మంచి పరిణామము. అట్లాగే తల్లిదండ్రులు కూడా చాలామంది మారాలి. ఒక ఇంజనీరింగ్ ద్వారానే అవకాశాలు వస్తాయనేది కాదు, కామర్స్ ద్వారా కూడా చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఏ ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక చిన్న జిఎస్టీ ఎట్లా ఫైల్ చేయాలనేది నేర్చుకున్నా కూడా ఒక యాభై వేలు సంపాదించవచ్చు నెలకి. సో ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాల నుంచి మొదలు పెడితే కంపెనీలలో సీఈఓ దాకా కూడా ఎదగవచ్చు వీళ్ళకున్న క్వాలిఫికేషన్ బట్టి. సో ఇప్పుడు బీకామ్ అయిపోయింది, బీకామ్ తర్వాత మళ్ళీ పీజీ చేసుకోవచ్చు, జాబ్ చేసుకుంటా కూడా పీజీ చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కామర్స్ ఇప్పుడు మనకు సార్ చెప్పినట్టు మీరు దోస్త్ అడ్మిషన్స్లో తీసుకున్నట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ కామర్స్ విద్యార్థులే ఉన్నారు. మీకు ఆర్ట్స్ సైన్స్ కలిపి ఎంతైతే జాయిన్ అవుతున్నారో అంతకన్నా ఎక్కువ మంది కామర్స్లో జాయిన్ అవుతున్నారు. ఇది హైదరాబాద్లో ఎక్కువ ఉన్నది. ఇంకా మనకు రాను రాను జిల్లాలలో కూడా కామర్స్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనకు చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి పిల్లల్ని ఇటువైపు కూడా మళ్ళిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని నేను అనుకుంటున్నాను. అట్లనే అదేవిధంగా ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది. పిల్లలు కూడా చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. చాలామంది ఇంతమందిని తయారు చేయడము ఒక మనిషి వల్ల అవుతుందనేది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ అర్థం కాలేదు. సో ఇలాంటి మనకు ఎవరైతే తన సొంత ఉద్యోగాన్ని కాకుండా సో సమాజానికి ఇట్లా మనకు తోడ్పాటును అందించు మంచి విద్యా విధానాన్ని తెలంగాణలో మనకు తీసుకురావడం అనేది చాలా మంచి విషయము. నేను చాలా ఆనందంగా ఉన్నాను ఈ విషయంలో. Thank you.